ఎరిక్సన్ ఎనిమిది దశల సిద్ధాంతం. ఒక వ్యక్తి సహజంగా తాను ప్రవర్తించవలసిన రీతిలో ఉండకపోయినా, చేయవలసిన పనులు చేయకపోయినా, భయం, సిగ్గు, ఆత్మన్యూనతా భావంతో ముందుకు సాగలేకపోయినా అది అతని తప్పు కాదని ప్రముఖ సైకాలజిస్టులు డాక్టర్ ఎరిక్సన్ తెలిపాడు. కుటుంబ సభ్యుల పెంపకం పద్ధతులు, సమాజం తీరు, ఆత్మీయుల నడవడికలు అతని మనసుపై బాల్యం నుండి ప్రభావం చూపిస్తాయని దశల వారీగా దాని ప్రభావం ఎలా ఉంటుందో చెప్పాడు. ఒక మనిషి వ్యక్తిత్వం అనేది ఎనిమిది దశల్లో ఏ విధమైన ప్రేరణ కలిగిస్తుందో ఇలా తెలిపాడు. విశ్వాసం, అవిశ్వాసం. బిడ్డకు పన్నెండు నెలల నుండి పద్దెనిమిది నెలలుగా ఇది ఏర్పడుతుంది. తనకు ఆకలి వేసినప్పుడు పాలు ఇవ్వడం, నిద్ర వచ్చినప్పుడు పడుకోబెట్టడం, ప్రేమగా దగ్గరకు తీసుకుని ముద్దాడడం, స్నానపానాదులు విషయంలో శ్రద్ధ తీసుకోవడం జరిగితే ఆ బిడ్డకు ఇది తనకు తగిన రక్షణ కలిగిస్తుందని విశ్వసించడం జరుగుతుంది. అలా కాకుండా భిన్నమైన ప్రవర్తన ఎదురైతే బిడ్డకు నమ్మకం సడలిపోతుంది. తనకు రక్షణ ఉండదనే భయం ఏర్పడితే అవిశ్వాసంతో, ఆందోళనతో ఉంటాడు. విశ్వాసం, అవిశ్వాసం రెండు సమనిష్పత్తిలో అందించగలిగినప్పుడు బిడ్డలో ఆలోచన పెరుగుతుంది, ఆశను పెంపొందిస్తుంది. స్వాతంత్రం, సిగ్గు, సంశయం. రెండు సంవత్సరాల నుండి మూడో ఏడులోగా ఈ దశ ఏర్పడుతుంది. ఈ దశలో బిడ్డ నడవటం, వస్తువులు పట్టుకోవటం, వదలటం, మలమూత్రాదుల సమయంలో కండరాలపై పట్టు సంపాదించడం జరుగుతుంది. కండరాలపై తనపై ఆధిపత్యం సంపాదించినప్పుడు స్వాతంత్రం సాధించినట్లు గర్వపడటం, అది సాధించలేనప్పుడు సిగ్గుపడడం లేదా తనకు రాదేమోననే సంశయంలో పడడం జరుగుతుంది. ఇటువంటి సమయంలో తల్లి సున్నితంగా నేర్పాలి తప్ప నిందించకూడదు. చొరవ, అపరాధన భావన. ఈ దశలో మూడో ఏడు నుండి ఆరో ఏడు వరకు సాగుతుంది. ఈ దశలో బిడ్డ తన మీద తాను స్వాతంత్రం సాధించాడు కాబట్టి కొన్ని పనులు స్వయంగా చెయ్యాలని చొరవ చేసుకుని ప్రయత్నిస్తుంటాడు. తన వస్తువులు సర్దుకోవడం, వంటింట్లో అమ్మకు సాయం చేయడం కూడా చేస్తాడు. ఆ సమయంలో ఏదైనా పొరపాటు జరిగితే గిల్టీ ఫీల్ అయ్యి మళ్ళీ అలాంటి ప్రయత్నం చేయకపోవచ్చు. అది గమనించిన తల్లిదండ్రులు తగిన ప్రేరణ కలిగించాలి. శ్రమ, న్యూనతాభావం. ఈ దశ ఆరు నుండి పన్నెండవ ఏడాది వరకు ఉంటుంది. బాగా పనులు చేయడం, కష్టపడి నైపుణ్యాన్ని పెంపొందించుకోవడం, బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకోవడం, కేవలం చదువే కాకుండా ఇతర కార్యకలాపాలలో కూడా చురుకుగా పాల్గొని పేరు తెచ్చుకునే కృషి చేస్తుంటాడు. ఈ సమయంలో తల్లిదండ్రుల సానుకూల ప్రోత్సాహం చాలా అవసరం. పిల్లల్ని మెచ్చుకోవాలి, తప్పు చేస్తే తిట్టకుండా ఒప్పేదో చెప్పాలి. అలా కాకుండా ప్రతికూలంగా స్పందిస్తే వారిలో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటే ఆత్మన్యూనతాభావం పెరిగి నేనెందుకు పనికిరాను, నాకేమీ రాదు, నేను వేస్టు అనే ఆలోచనలు వస్తాయి.
గుర్తింపు గందరగోళం. ఇది చాలా ముఖ్యమైన దశ. పన్నెండు నుంచి పద్దెనిమిది ఏళ్ల వయసు ఉన్నవారు దీనికి లోనవుతారు. నేనెవరు? నేనేం చేయాలి? యువకుడిగా లేదా యువతిగా నా బాధ్యత ఏమిటి? ఈ సమాజంలో నా స్థానం ఏమిటి అనే ఆలోచనలతో చుట్టూ ఉన్న వారిని అధ్యయనం చేస్తూ తన వైఖరిని మార్చుకుంటూ సమాజంలో ఇమడడానికి ప్రయత్నం చేసే వయస్సు. ఈ సమయంలో కుటుంబ సభ్యులు, అధ్యాపకులు, మత పెద్దలు, ఇతర సమాజ పరిస్థితులు అతనికి తోడ్పడాలి. అలా కాకుండా పెద్దలు నీకేం తెలుసు, నీకేం తెలియదు, నువ్వు నోరు మూసుకో, నీకేం పని చేయడం చేత కాదు, నువ్వసలు మనిషివి కాదు, నువ్వెందుకు పుట్టావు లాంటి మాటలు అతన్ని గందరగోళంలో పడేస్తాయి. సమాజంలో తన పాత్ర ఏమిటో తెలియక, తానెలా ఉండాలో, ఎలా మాట్లాడాలో, ఎవరితో ఎలా ప్రవర్తించాలో తెలియక చివరికి సమాజానికే కాదు తనకి తాను సహకరించుకోలేని గందరగోళంలో పడిపోతాడు. సాన్నిధ్యం, ఒంటరితనం. ఈ దశ ప్రతి మనిషికి చాలా ముఖ్యమైనది. ఇరవై నుంచి ముప్పై ఐదు ఏళ్ల వరకు ఉండే ఈ దశ వ్యక్తి నిర్మాణానికి ఎంతో దోహదపడుతుంది. ఇంట్రావర్టులు, ఎక్స్ట్రావర్టులు, ఎంబీవర్టులు ఇక్కడ తయారవుతారు. పది మందితో కబుర్లు చెప్తూ సాన్నిధ్యం పెంచుకుంటూ అందరిలో నాలుకలా మెలగడమో లేదా ఒంటరిగా చుట్టూ గిరిగీసుకుని కూర్చోవడమో ఈ దశలో జరుగుతుంది. దానికి కారణాలు కూడా చెప్తారు. ఈ సమాజంలో సర్దుకుపోవాలి అని ఒకరంటే, ఈ సమాజంలో ఎవరిని నమ్మకూడదు, అంతా మోసం, జగమే మాయ అని రెండోవారంటారు. దానికి కొంత కారణం తల్లిదండ్రుల పెంపకం, వారి ప్రవర్తన అని ఎరిక్సన్ అంటారు. ఉత్పాదక శక్తి స్తబ్దత. ఇది ముప్పై ఐదు నుంచి యాభై ఏళ్ల మధ్యలో ఉంటుంది. ఈ దశలో వ్యక్తి తనలోని సృజనాత్మకతను ఉపయోగించి అద్భుతాలు చేస్తాడు. సంసారంలో ఆనందం నింపుతాడు. తన పిల్లల్ని చక్కని పౌరులుగా తీర్చిదిద్దడానికి చదువు, సంస్కారం నేర్పుతాడు. ఈ దశలో ఒక రకమైన పెద్దరికం ఆపాదించబడుతుంది. తాను కూడా ఆ బాధ్యతను స్వీకరించి అభివృద్ధి వైపు ఆలోచిస్తాడు. ఒకవేళ అతను చేపట్టిన పనులకు తగిన ప్రోత్సాహం, స్పందన లేని పక్షంలో కుదేలైపోతాడు. పోటీతత్వం తగ్గిపోతుంది. నా కర్మ, నా జాతకం ఎలా రాసుంటే అలా జరుగుతుంది అని వాపోతాడు.
న్యాయబుద్ధి నిరాశ. వ్యక్తి జీవితంలో ఇది చివరి దశ. యాభై ఏళ్ల నుంచి మరణం వరకు సాగే ఈ దశలో ప్రతి వ్యక్తి తన జీవితంలో చేసిన పనుల లాభనష్టాలను బేరీజు వేసుకుంటూ, తాను చేసిన సత్కార్యాలను నెమరు వేసుకుంటూ, తరువాత తరం వారికి విలువల గురించి చెప్తూ విలువల పరంపరకు కృషి చేస్తుంటాడు. కానీ సమాజంలో జరిగే ఘోరాలు, నేరాలు, కబ్జాలు, నీచ రాజకీయాలు చూసి ఎంతో నిరాశకు గురవుతాడు. ఇవన్నీ చూడటానికి నేనెందుకు బ్రతికి ఉన్నాను అని ప్రశ్నించుకుంటాడు. కానీ ఈ స్థితి తన తండ్రికి, తాతలకి కూడా సంభవించిందని అనుకోడు. కాలం మారింది, మన ఆలోచనలు కూడా మారాయని అనుకోడు. దేశం భ్రష్టు పట్టిపోయింది అనుకుంటాడు. చాదస్తం పెరిగిపోయింది చెప్తుందే చెప్తుంటాడు. విలువల పతనం గురించి బాధపడుతుంటాడు. ఎరిక్సన్ చెప్పినా ఎవరు చెప్పినా ప్రవర్తనలో పరివర్తనకి తల్లిదండ్రుల పాత్ర, పోషణ, ప్రోత్సాహం, పరిసరాల ప్రభావం, సామాజిక ఆర్థిక పరిస్థితుల ప్రభావం ఉంటాయనేది నిర్వివాదాంశం.